హలో అందరికీ, welcome back to our channel. నాటుకోడి కూర కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా డిఫరెంట్గా. చాలామందికి నాటుకోడి పులుసు అంటే చాలా ఇష్టం అండి. జలుబైనప్పుడైతే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే చికెన్ని మొత్తం కడిగేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోనే ఆనియన్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని అందులో దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఏమో పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి, అందులోనే అల్లం, వెల్లుల్లి, టమాటో ముక్కల్ని, కొత్తిమీరని మొత్తం మిక్సీ పట్టిన పేస్ట్ అది అది పక్కన పెట్టేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో చికెన్ వేసుకొని ఇది కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కర్రీ మొత్తం ఉడుకుతున్నప్పుడు ఇందులో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ మాత్రం కంపల్సరీగా వేయాలండి, నీసు వాసన రాకుండా. అల్లం పేస్ట్ ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బటర్ వేసుకోవాలి. కొద్దిగా బటర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. మనం ఫస్ట్ పట్టిన పేస్ట్ ఉంది కదా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడి మొత్తం ఆ పేస్ట్ని వేసుకోవాలి. టమాటో ముక్కల్ని అందులోనే వేసేసి మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని అయితే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా కూరగాయలు వేసుకునే కంటే ఇలా మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మొత్తం కలిపేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అందులోనే పసుపు, కారం, ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు ఇందులోనే వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. గరం మసాలా తగ్గట్టు వేసుకోండి. గరం మసాలా అయితే ఎక్కువ అవసరం లేదు. తర్వాత ధనియాల పొడి కూడా కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డైరెక్ట్గా అంటే కుక్కర్ లేకుండా వండేస్తే కొంచెం నాటుకోడి సరిగా ఉడకదండి. ఎందుకంటే పీసెస్ అయితే గట్టిగా ఉంటాయి, అన్నీ బోన్సే ఉంటాయి కాబట్టి ఈ కుక్కర్లో అయితే ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఇందులోనే కొత్తిమీర వేసేసి ఇంకా కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అంటే తగినట్టు వాటర్ పోసుకోవాలి. మనం పేస్ట్ పట్టి మొత్తం వేసాం కదా, అది మొత్తం చిక్కగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు తగ్గట్టుగా వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఇలా కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఫైవ్ విజిల్స్ లేకపోతే ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ అయితే కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకొని కాసేపు ఉడికించుకుంటే ఫైవ్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీ కర్రీ అండి. ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాటుకోడి కూర అయితే చాలా బాగా, పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది మనకు.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని మీకు ఇష్టం లేకుంటే కొత్తిమీర ఇలా వేసేసి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.